ఇక మల్లిగాడు తనకు విద్యాశాఖ మంత్రి కావాలని చెప్తున్నాడు. మల్లిగా మా చాయ్ పైసలు రిటర్న్ చేయరా, తెలంగాణ షాం పైసలు ఐదు వందల రూపాయలు రిటర్న్ చేయరా. వాడు ఒకవేళ ఇచ్చిన పైసలు అన్నీ మళ్ళీ రిటర్న్ ఇవ్వాల్సి వస్తే వానికి అంగిలా కూడా మిగిలేదు. వాడు వాడు బుచ్చగాడు, కొత్త బుచ్చగాడు ఈ రాష్ట్రానికి. తెలంగాణలో పొలిటికల్ బెగ్గర్ ఎవడన్నా ఉన్నాడా అంటే తీన్మార్ మల్లిగాడే. వానికి పైసలు ఎక్కడిది? ఇంకా గుళ్ళ దగ్గరన్నా బిచ్చగాళ్ళు మర్యాదగా ఎవరి షిప్ప వాళ్ళు పట్టుకొని ఇట్లా కూర్చుంటారు, వాళ్లకు మర్యాద ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు అందరు కనబట్టట్టే ఆ చిప్ప పట్టుకొని అయ్యా మాకే ఆధారం లేదు డబ్బులే ఇర్రి అంటారు. వీడు అట్లా కాదు, సూటు బూటు అన్నీ నీట్గా వేసుకొని ఇంకా ఐదు రూపాయలు షాయి పైసలు అన్నా, షాయి పైసలు లేకపోతే ఈ రోజుగా నాకేం పూట గడవదన్నా అని బహిరంగంగా సమాజంలో అడుక్కున్న బిచ్చగాడు. కాబట్టి ఇంక వానికి బిచ్చం వేసినాం కదా, ఆ బిచ్చం వేసిన దాంతో వాడు ఎదిగిండు.